జిల్లా టీడీపీ అధ్యక్షులుగా రెండవసారి నియమితులైన జ్యోతుల నవీన్ ను ప్రత్తిపాడు టీడీపీ కార్యాలయానికి ఆహ్వానించి ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే సత్యప్రభ.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రెండవసారి నియమితులైన జ్యోతుల నవీన్ కుమార్ను ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మర్యాదపూర్వకంగా ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి చెందిన పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే నవీన్ కి సాలువా కప్పి సత్కరించి, జ్ఞాపికలు బహుకరించి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ, గత ప్రభుత్వ పాలనలో పార్టీ అత్యంత కష్టకాలాన్ని ఎదుర్కొన్నప్పటికీ జిల్లా స్థాయిలో తెలుగుదేశం పార్టీని క్రమశిక్షణతో ప్రతిష్టాత్మకంగా ముందుకు నడిపించిన నాయకుడు జ్యోతుల నవీన్ కుమార్ అని ప్రశంసించారు. పార్టీ బలోపేతానికి ఆయన చేసిన సేవలు అపూర్వమని, అలాంటి నాయకుడికి జిల్లా అధ్యక్షుడిగా రెండోసారి అవకాశం రావడం తగిన గౌరవమేనని ఆమె పేర్కొన్నారు. జిల్లా అధ్యక్షుడిగా మరోసారి బాధ్యతలు స్వీకరించిన నవీన్ పార్టీని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకువెళతారని ఆశిస్తున్నట్లు ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
వరుపుల సత్యప్రభ రాజా గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం.